Hi hello everyone, welcome to VSP unity. ఈరోజు ఈ వీడియోలో మనం ఏం చెప్పుకోబోతున్నామంటే, డిగ్రీ ఫెయిల్ అయిన వారికి ఒక గుడ్ న్యూస్ అంటూ ఒక న్యూస్ రావడం జరిగింది. ఆ న్యూస్కి సంబంధించి ఇక్కడ నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నింటినీ ఫాలో అయ్యే ప్రయత్నం చేయండి. ఇంకా న్యూస్ చూసినట్లయితే, ఓయూ పరిధిలో డిగ్రీ చదివి ఫెయిల్ అయిన పూర్వ విద్యార్థులు మళ్ళీ పరీక్షలు రాసేందుకు అధికారులు అవకాశం కల్పించారు అంటూ ఒక న్యూస్ రావడం జరిగింది. ఇది ఎప్పటి నుంచి చూడండి, బీఏ, బీకామ్, బీఎస్సీ ఇతర డిగ్రీ కోర్సుల్లో 2000 నుంచి 2019, 2000 నుంచి 2019 వరకు ఫెయిల్ అయిన వారు ఈ నెల 15 వరకు ఫీజు చెల్లించాలని, అపరాధ రుసుముతో ఈ నెల 20 నుంచి 22 వరకు చెల్లించవచ్చని పేర్కొన్నారు. సో గతంలో ఒక సబ్జెక్ట్కి 10,000గా ఉన్న ఫీజుని ఇప్పుడు 2,000కు తగ్గించినట్లు తెలిపారు. వివరాలకు ఓయూ వెబ్సైట్ చూడాలని సందర్శించారు. ఓయూ వెబ్సైట్ చూడాలని సూచించారు. ఇక్కడ చూడండి, ప్రీవియస్గా last time one time choice ఇచ్చినప్పుడు ప్రీవియస్ బ్యాచ్ వాళ్ళకు 2000 నుంచి 2019 బ్యాచ్ వాళ్ళకు వన్ టైం చాయిస్ ఇచ్చినప్పుడు ఒక్క పేపర్కి మనకు 10,000 తీసుకోవడం జరిగింది. ఒక్క ఫెయిల్ అయిన ఒక పేపర్కి 10,000 తీసుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు 2,000 మాత్రమే తీసుకుంటున్నారు ఒక్క సబ్జెక్ట్కి. ఈ 2,000 ప్లస్ కాలేజ్ మళ్ళీ ఎగ్జామ్ ఫీజు సపరేట్గా ఉంటుంది. మీరు అది కట్టినట్లయితే ఎన్ని సబ్జెక్ట్స్ ఫెయిల్ అయితే అన్ని 2,000 అండ్ కామన్గా ఒక కాలేజ్ ఫీజు ఉంటుంది, అంటే ఎగ్జామ్ ఫీజు ఉంటుంది. అది కట్టి మీరు మళ్ళీ ఎగ్జామ్స్ రాసుకోవచ్చు ఎవరికైతే సబ్జెక్ట్స్ మిగిలి ఉన్నాయో. ఇది లాస్ట్ అవకాశం అండి, మంచి అవకాశం. ఇంకా ఫెయిల్ అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వినియోగించుకోండి. సో మన ఛానల్లో కొత్త సిలబస్కి సంబంధించి సెమ్ 1 నుంచి సెమ్ 6 వరకు మ్యాథ్స్కి సంబంధించిన చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి ప్లేలిస్ట్లో చూడండి. అదేవిధంగా కంప్యూటర్ సైన్స్కి సంబంధించి DBMS and cyber సెక్యూరిటీకి సంబంధించిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని పోస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ మల్టీమీడియా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఈరోజు పోస్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వాటితో పాటు రియల్ అనాలిసిస్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని కూడా పోస్ట్ చేసే ప్రయత్నం చేస్తాను. సో మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Have a nice day.